మేష రాశి వారికి జులై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది మీకు. ఒక పెద్ద శుభవార్త, అది కూడా ఒకే ఒక్క పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. చూడకపోతే మీరు చాలా అంటే చాలా నష్టపోతారండి. కలలో కూడా ఊహించని నిజమైన ఇది బట్టబయలు కాబోతుందన్నమాట. కాబట్టి మేషరాశి వారందరూ కూడా ఎంతోమంది ఎన్నో రకాల వీడియోలు పెడుతూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు. కానీ ఈ వీడియోలో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా మీకు అదృష్టం అనేది రాసి పెట్టి ఉంది. కాబట్టి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి సమస్యలు కూడా తీరిపోయాయి గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత. ఇక మనం మేషరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. మేషరాశి వారికి ఈ మూడు రోజులలో జరగబోయేది తెలిస్తే గుండె నిజంగా మీకు జల్లుమంటుందన్నమాట. ఒక ఊహించని వ్యక్తితోటి మీకు ఒక శత్రుత్వం అనేది కూడా కలగబోతుంది. అంతేకాకుండా మేషం అంటే మేక, మేక గురించి మనకు చెప్పుకోదగిన అంటే చెప్పుకోవలసిన సుగుణాలు ఎన్నో ఉంటాయి. మేక ఎదుటి వారికి ఎప్పుడూ కూడా ఏ హాని కూడా తలపెట్టదు. కానీ దానికే అందరూ కూడా హాని తలపెట్టడం, దానిని చంపుకు తినడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ మేక మాత్రం చాలా చాలా మంచి జీవి. అంటే మనం చూస్తూనే ఉంటాము. ఇప్పుడు మేకలు మనకి మేకలు కాసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసినా కానీ, లేదా ఎక్కడైనా రోడ్డు మీద అక్కడక్కడ కనిపిస్తుంటే వాటిని చూసినా కూడా, అవి మనుషులు ఎదురొచ్చినా కూడా చాలా చక్కగా నెమ్మదిగా పక్కకు తప్పుకొని వెళ్ళిపోతాయి. కానీ మనిషి వెంట పడడం కానీ, మనిషిని పొడుద్దామని చెప్పి చూడటం కానీ అలా చేయవు. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఇక్కడ నేను మేషరాశి వారికి కూడా అన్నే సుగుణాలుంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎదుటి వారికి ఎట్టి పరిస్థితులలో కూడా ఎటువంటి హానిని తలపెట్టరు, ఎటువంటి కీడు కూడా చేయరు, కలలో కూడా కీడు చెయ్యాలి అని చెప్పి అస్సలు ఆశించరనమాట. వీరు ఎదుటి వారి వల్ల నష్టపోవడమే తప్ప వీరి వల్ల నష్టపోయిన వారు అసలు ఇంతవరకు వీరి యొక్క అనుభవంలోనే లేరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
వీరికి త్యాగం చేయడం, సహాయం చేయడం, కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడం, దానం చేయడము, ప్రేమను పంచివ్వడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి తర్వాత ఒకటి ఎన్నో రకాలైన సుగుణాలు ఉన్నాయన్నమాట. కానీ వీరు వీరి దగ్గర ఉన్న ఒకే ఒక్క వీక్నెస్ పాయింట్ ఏంటి అంటే కనుక మంచి ఎమ్మటే అంటే అంటే ఎట్లా చెప్పాలంటే కనుక ఇది వీరి యొక్క మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఏ కాడికి కూడా మంచిగానే ఆలోచిస్తారనమాట. పాజిటివ్ మైండ్ సెట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందరూ కూడా మంచిగానే ఉంటారు, మంచిగానే ఆలోచిస్తారు, అందరూ కూడా ఎదుటి వారికి మంచి చేయాలనే చెప్పి చూస్తారు, అందరికీ ఎందుకు చెడు బుద్ధి ఉంటుంది ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ యొక్క పాజిటివ్ థింక్ మైండ్ సెట్ అనేది అన్ని విషయాలలో కూడా మంచిది అని చెప్పి చెప్పలేము. మనిషికి పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి, కానీ అన్ని విషయాల్లో కూడా పనికిరాదనమాట. వీరి యొక్క వీక్నెస్ని కనుక్కొని చాలామంది కూడా ముఖ్యంగా వీరికి దగ్గరైన వాళ్ళే వీరి యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని వీరిని వాడుకోవడానికి ట్రై చేస్తారు, వీరి చేత పనులు గడిపించుకోవడానికి ట్రై చేస్తారు. వీరికి ఏదో ఒక పని ఎప్పుడూ కూడా చెప్పి వారి యొక్క అవసరాలను తీర్చుకుంటూ ఉంటారు. ఇలా డబ్బు పరంగానైనా కానీ అవసరాల పరంగా కానీ వీరిని ఎక్కువగా వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట. అలా అని చెప్పి వీరు అంటే తెలివి లేని వాళ్ళ, వీళ్ళకి పిచ్చి వాళ్ళ అని చెప్పి అనుకుంటానికి లేదు. మేషరాశి వారు చాలా తెలివైన వారు, అలాగే చాలా మంచివారు. మంచి వారిని మనం తెలివి తక్కువ వారిగా చెప్పుకుంటే ఇంకా మనకంటే పిచ్చోళ్ళు ఇంకొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా తెలుసుకోండి, మీ అంత మంచితనం ఈ యొక్క ప్రపంచంలో లేదు. అందరూ కూడా మంచిగానే ఉండరు, అందరూ కూడా అవసరమైనప్పుడు దగ్గరికి వస్తారు. అది పెద్దవాళ్ళైనా కానివ్వండి, చిన్నవాళ్ళైనా కానివ్వండి, అవసరాలు చక్కగా తీర్చుకుంటారు, నవ్వుతూ నటిస్తారు. అవసరాలు తీరిపోయేంత వరకు మాయ చేస్తారు, మభ్య పెడతారు. అవసరం తీరిపోయిన తర్వాత ఎంత రక్త సంబంధమైనా కానీ, ఎంత దగ్గర వాళ్ళైనా కానీ, అప్పటి వరకు మన అనుకున్న వాళ్ళైనా కానీ వెంటనే కూడా మనల్ని తొక్కి పడేసి వాళ్ళు పైకి ఎదిగేలా చూస్తారనమాట. అటువంటి ప్రపంచంలో బ్రతుకుతున్నామన్న విషయాన్ని అయితే మీరు ఇప్పటికైనా తెలుసుకొని కాస్త కళ్ళు తెరుచుకోండి. ఎందుకంటే మీతో అవసరాలు తీర్చుకొని మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని పక్కకు నెట్టేసిన వాళ్ళ ఆ యొక్క జీవితాలను మీరు గమనిస్తూ ఉన్నారు, వాళ్ళతో మీకు అనుభవాలను మీరు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా మంచితనానికి పోతే నిజంగా మీకంటే పిచ్చివాళ్ళు ఉండరు అన్న విషయాన్ని అయితే ఇప్పటికైనా కానీ గ్రహించండి. ఇక ముఖ్యంగా మేష రాశి వారికి ఒక వ్యక్తి వల్ల నష్టం జరగబోతుందన్నమాట. అది కూడా సి అనే లెటర్, హెచ్ అనే లెటర్, ఈ యొక్క రెండు అక్షరాల వల్ల కొంచెం నష్టం అనేది జరగబోతుంది. అది ఈ జూలై ఆఖరిలో కానీ ఆగస్ట్ నెలలో కానీ జరగబోతుందన్నమాట. వీళ్ళేంటంటే చిన్నగా మీ దగ్గరికి వస్తారు. ఇది మీరు మీకు ఇంట్లోనే ఉంటారని చెప్పి చెప్పలేము. ఇంట్లో ఉండొచ్చు, మీ యొక్క బంధువులలో ఉండొచ్చు, మీ యొక్క రక్త సంబంధికులలో ఉండొచ్చు, మీరు ఉద్యోగం చేసే దగ్గర ఉండొచ్చు, మీరు వ్యాపారం చేసే దగ్గర ఉండొచ్చు. ఎలాగైనా కానీ వీరేంటంటే మంచిగా నటిస్తారు, మాయ మాటలు చెప్తారు, మీ అంతటి వాళ్ళు లేరు అంటారు, మీరే మాకు సహాయం చేయాలి అంటారు, మాకు అసలు నోటి దగ్గరకి నాలుగు వేళ్ళు పోవడం లేదు, తినడానికి కూడా కష్టంగా ఉంది అంటారు. ఇలా వీరి యొక్క మాయ మాటలతోటి, వీరి యొక్క సెంటిమెంట్ మాటలతోటి, వీరు అనుభవిస్తున్న కష్టాల గురించి, వాటి గురించి, వీటి గురించి చెప్పి మిమ్మల్ని ఎలాగైనా కానీ తొక్కి పడేయాలి, మీతో అవసరాలు గడిపించుకొని మిమ్మల్ని దూరంగా నెట్టి వేయాలి. ఇదే వీళ్ళ యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. వాళ్ళు ఎలాగైనా బ్రతికేస్తారు. మీరు వారి గురించి ఎటువంటి జాలి పడొద్దు, ఎటువంటి కరుణ చూపించవద్దు. వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇటువంటి గుంటకాడ నక్కలు, అంటే జిత్తులు మారి నక్క అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ యొక్క నక్క టైప్లో వినయం చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి వారి యొక్క మాటలకి కానీ, వారి యొక్క చేష్టలకు కానీ, వారి యొక్క ముసలి కన్నీటికి కానీ అస్సలు పడకుండా వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే పెట్టేసేయండి. ఎందుకంటే ఇక్కడ అందరి గురించి నేను చెప్పడం లేదండి. ఈ యొక్క సి అనే లెటర్ ఉన్న వాళ్ళు, హెచ్ వన్ లెటర్ ఉన్న వాళ్ళు చాలామంది కూడా మంచి వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉండరు అని చెప్పి నేను చెప్పట్లా. కానీ మీ యొక్క జీవితంలో వీరి వల్ల మీకు నష్టం కలుగుతుంది. అలానే అందరూ అని కాదు, కొంతమంది ఉంటారు మీకు అనుభవం వాళ్ళు కూడా. ఆ యొక్క అనుభవాలని ఆధారంగా తీసుకొని వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితేనే మీకు మంచిది అన్న విషయాన్ని అయితే మీరు వందకి వంద శాతం గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఇక మీరు వినబోతున్న ఒకే ఒక్క పెద్ద శుభవార్త ఏంటి అంటే కనుక మేషరాశి వారు, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త, అది కూడా ఇప్పుడు ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో మీకు ఎదురవుతున్న శుభవార్త. మీ యొక్క కలల యొక్క ఆ యొక్క నిజం అనేది, అంటే ఇన్నాళ్ళు కలే కన్నారు దాని గురించి, కానీ ఇప్పుడు అది నిజం కాబోతుంది అనమాట. అదేంటి అంటే కనుక వివాహ గడియలు అనేవి రాబోతున్నాయి. అవునండి, మేషరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎన్నో సంబంధాలు చూసాము, మాకు తగ్గ జోడి మాకు రాలేదు అని చెప్పి, వివాహం అంటే నిజంగా ఇది మరొక స్టెప్ అనమాట జీవితంలో. అంటే వివాహం ముందు ఒక ఒక జీవితం అయితే వివాహం తరువాత ఒక జీవితం. కాబట్టి ఇది నిజంగా మీ యొక్క లైఫ్ను ఒక టర్నింగ్ పాయింట్ తిప్పుతుందన్నమాట.
ఎవరైతే వివాహం జరగడం లేదు అని చెప్పి ఎదురు చూస్తున్నారో ఒక గొప్ప సంబంధం అనేది మీ యొక్క లైఫ్లో జరగబోతోంది. అది కూడా మీకు ఈ యొక్క మూడు రోజులలో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఈ యొక్క ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులలో మీ యొక్క సంబంధం గురించి క్లూలు అయితే వస్తాయన్నమాట. అంటే పలానా ఊర్లో ఉన్నారని చెప్పి, పలానా ఈ యొక్క చదువుకున్న వ్యక్తి అని చెప్పి ఇలా మీకు క్లూలు అయితే వస్తాయన్నమాట. మీకు అదే లాస్ట్కి మీరు దాన్ని నిర్ణయించుకుంటారు. మీరు తీసుకున్న నిర్ణయం సరైనదవుతుంది. అది మీ యొక్క జీవిత భాగస్వామిని చేస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కాస్త ఆలోచించుకొని నిర్ణయం అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక, ఇందాక చెప్పాం కదా, సిహెచ్ అనే లెటర్ వాళ్ళతోటి మీరు మానసికంగా దెబ్బతినబోతున్నారనమాట. మీరు శారీరకంగా కంటే కూడా మానసికంగా మనస్సుకు దెబ్బ తగలబోతుందండి. వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చేతికి దెబ్బ తగిలితే రెండు రోజులు నొప్పి పుట్టి మాయమైపోతుంది. అదే మనస్సుకు తగిలితే కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు వెంటాడి వేధిస్తుందన్నమాట. కాబట్టి ఎవరితోనైనా కానీ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకండి, కొంచెం ప్రాక్టికల్గానే ఉండండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. కాస్త వారితోటి డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయండి. ఇలా చేస్తేనే మీ యొక్క లైఫ్ అనేది బాగుంటుంది. ముందు జాగ్రత్త కోసం చెప్తున్నాము, లేకపోతే గుండెలు పగిలిపోయేలా మీరు బాధపడాల్సి వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఈ మూడు రోజుల్లో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికి కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఎవరైనా కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం, మంచిగా కలిసి వస్తుందన్నమాట. వ్యాపారం కూడా కొంచెం ఆలోచించి అడుగు ముందుకు వేయండి, కొంచెం ఆచితూచి కష్టపడండి. కష్టపడిన వారు మీకు రెండు రెట్ల ఫలితం వచ్చే అవకాశం ఉంది. మీకు ఇది సరైన కాలం, కలుసుబాటు కాలం, అనుకూలమైన యోగ కాలం. కాబట్టి కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా మీరు ముందడుగు వేస్తే, అంటే మీరు ఆ ఆ యొక్క వర్క్లో బాగా లీనమైపోయి దాని గురించి మీరు ఏకాగ్రత చూపించి ఆ పనిని కనుక చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కొంచెం ఈ మూడు రోజులు ఒక రోజు అయితే మీ ఇద్దరికి కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కొంచెం ఒక చిన్న గొడవ అయితే జరుగుతుంది ఒక విషయం గురించి. కాబట్టి కొంచెం సర్దుకోండి. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు తగ్గండి. అలా తగ్గితే కొంచెం గొడవ సర్దుమణుగుతుందన్నమాట. కొంచెం ఆ ఫ్యామిలీలో ఈ విషయం గురించి కొన్ని డిస్టర్బెన్స్ అనేవి వస్తాయి. మానసికంగా కొంచెం ఆలోచిస్తారు. దీని గురించి కొంచెం జాగ్రత్త పడండి. కుటుంబంలో ఒక చిన్న చిన్న కలహాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నిత్యం దీపారాధన చేసుకోండి. దీపారాధన మీకు మనశ్శాంతిని, మనోధైర్యాన్ని పెంచుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మంచిగా కష్టపడండి. అనవసరమైన పరిచయాలను పెంచుకోకండి. కొత్త కొత్త పరిచయాలు మీకు ఆకర్షణీయంగా అనిపిస్తాయి. ఈ యొక్క ఆకర్షణీయమైన పరిచయాల వైపు అంటే రంగుల ప్రపంచం విద్యార్థులకి ఈ యొక్క రంగుల ప్రపంచంలో కొంచెం త్రుటి తప్పి కాలు అటు ఇటు వేసినా కానీ ఖచ్చితంగా మునిగిపోతారనమాట. కాబట్టి మీరు బ్యాలెన్స్డ్గా ఉండండి. చదువుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఈ చదువే మిమ్మల్ని భవిష్యత్తులో ఒక మంచి దారికి తీసుకొని వెళ్తుంది, ఒక మంచి స్టేజ్లో నించోపెడుతుంది, నలుగురు మీకు విలువిచ్చేలా చేస్తుంది. మీరు ఇప్పుడు తీసుకునే తొందరపాటు నిర్ణయాలు మీ భవిష్యత్తును నాశనం చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఈ విషయంలో విద్యార్థులు కాస్త ఆలోచించుకొని ఆ తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండడమే మీకు చాలా చాలా మంచి చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఓవరాల్గా కూడా చిన్న చిన్న ప్రయాణాలు అయితే తగిలే అవకాశం అయితే ఉందండి. ఈ మూడు రోజుల్లో పెద్ద దూర ప్రయాణాలు అయితే ఏవి ఉండవు. మేషరాశి వారి యొక్క మంచితనం వల్ల కానీ, వీరి యొక్క రంగు, రూపు, మాట తీరు వల్ల కానివ్వండి, వీరు సంపాదించే పని పట్ల ఏకాగ్రత వల్ల కానివ్వండి, డబ్బు వల్ల కానివ్వండి, దేని వల్లైనా కానీ వీరికి నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అనే మాట మనం చిన్నప్పటి నుంచి కూడా వింటూనే పెరిగామన్నమాట. కాబట్టి ఈ నరదిష్టి అనేది తగలకుండా ఇంటికి బూడిద గుమ్మడికాయను కడుతూ ఉండండి. నిమ్మకాయ ఒకటి కోసి చక్కగా మీరు రెండు వైపులా కూడా కాస్త పసుపు, కుంకుమ, రాళ్ళ ఉప్పు వేసి మీ యొక్క గుమ్మంలో పెట్టుకోండి. అంతేకాకుండా ఒక ఐదు నిమ్మకాయలను మీరు ఇనప సువ్వకి గుచ్చి దీన్ని ప్రధాన గేటు అంటే మీ యొక్క మెయిన్ ద్వారం ఉంటుంది కదా, ఆ మెయిన్ ద్వారం దగ్గర పెట్టండి. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని మీ యొక్క వాకిలి ముందు పెట్టుకోండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయను జేబులో పెట్టుకొని వెళ్ళండి. బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపుకు మూడు సార్లు, కుడి చేతి వైపుకు మూడు సార్లు తిప్పి దూరంగా విసిరేసి ఇంట్లోకి రండి. ప్రతి రోజు పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి ఆదివారం కాకపోయినా నెలలో ఒక రెండు ఆదివారాలైనా కానీ ఎర్ర నీళ్ళతోటి, అంటే ఎర్ర నీళ్ళు తెలుసు కదా, కొంచెం ఆ చెంబు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం సర్ఫు వేసి అందులో వెంట్రుకలు, ఎండు మిరపకాయలు, ఇంకా వచ్చేసేసి రాళ్ల ఉప్పు ఇవన్నీ వేసి చక్కగా మీరు మంచిగా తలపై భాగం నుంచి మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళ చేత ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు, లేదా దిగపార అంటే పైనుంచి తలపై భాగం నుంచి అరికాల వరకు దిగపార మీరు ఈ ఎర్ర నీళ్ళు తిప్పి వేసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పారబోసేస్తే మీ మీద ఉన్న చెడు దృష్టి ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఈ చెడు దృష్టి వల్ల మీకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం మైగ్రేన్ తలనొప్పి అని చెప్పి, కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అని చెప్పి, కొంచెం నిద్ర పట్టకపోవడం అని చెప్పి ఇటువంటి ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్నారు. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలి అంటే కొంచెం మీరు ఈ యొక్క దిష్టిని ఎప్పటికప్పుడు కూడా దూరం చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివుడికి ఎప్పుడైనా కానీ కుదిరితే అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక శనివారం రావి చెట్టుకి కాస్త ఒక చెంబుడు నీళ్లు పోసి అక్కడ తమలపాకు మీద బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి రావి చెట్టు చుట్టూతా కూడా ఒక ఐదు ప్రదక్షిణలు చేసే ప్రయత్నం చేయండి. నేతి దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ యొక్క అభివృద్ధి అనేది బాగుంటుందన్నమాట. అర్థమైంది కదా? మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.